హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే నానమ్మ, ఇంటికి వెళ్తాను, వంట చేయాలి కదా, రేపు పొద్దున్నే నీ దగ్గరికి వస్తాను. నా కోసం నువ్వు ఏం చేయకు, నేను నీకు వంట చేసి తెస్తాను, సరేనా? ఏం వద్దు, కానీ నువ్వు ఒక్కదానివే ఏం వెళ్తావు, పద నీతో పాటు నేను వస్తాను అని భువన గారు అనగానే మధు కంగారుగా చూస్తుంది. ఏంటి నానమ్మ నువ్వెందుకు? పర్లేదు నేను వెళ్తాను, నాకిప్పుడు ఒంట్లో బాగానే ఉంది కదా, నువ్వెందుకు? నీ భయం నాకు అర్థమవుతుంది, కానీ నువ్వు అనుకున్నట్లు నీ గురించి నాన్న దగ్గర ఏం మాట్లాడను, సరేనా? అయితే పద అని భువన గారు మధు ఇంటికి వచ్చారు. అప్పుడే ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకొని హాల్లో కూర్చొని ఉంది శ్రీవల్లి. భువన గారు రావటం చూసి, ఈ ముసలిది వచ్చిందంటే ఆ పని ఈ పని చెప్తుంది, లోపలికి వెళ్ళి పడుకుందాం అంటే మామయ్య గారు ఉన్నారు కదా, ఏం చేయాలి, చచ్చినట్టు భరించాలి మనసులోనే అనుకుంది. నానమ్మ అంత గుర్తుంది కదా, నువ్వు నీ పిరికితనం పక్కన పెట్టి లోపలికి నడు అని మధు చేతిని పట్టుకుని లోపలికి వచ్చింది. బాగున్నారా అమ్మమ్మ? లేని ప్రేమ ఒలకబోసింది శ్రీవల్లి. ఆ దేవుడి దయవల్ల బాగానే ఉన్నాను మా, మీరెలా ఉన్నారు? బాగున్నాం, రండి కూర్చోండి అమ్మమ్మ. కాఫీ టీ ఏం తీసుకుంటారు? నాకు ఏమీ వద్దు. ఇంతకీ ప్రభా ఎక్కడ ఉన్నాడు? మామయ్య గారు రూమ్లో ఉన్నారు అమ్మమ్మ. సరే మధు, నువ్వు నీ రూమ్కి వెళ్ళు. సరే నానమ్మ అని మధు తన రూమ్కి వెళ్ళింది. భువన గారు ప్రభా రూమ్కి వెళ్ళారు. శ్రీవల్లి మధు రూమ్కి వచ్చింది. బెడ్ సర్దుకుంటుంది మధు. మధు, ఏంటి వదిన, నీ జ్వరం తగ్గింది కదా, వంట చేయి, సాయంత్రం చికెను ఇంకా బిర్యానీ చేయి. సరే వదిన. మర్చిపోయాను, గిన్నెలన్నీ అలానే ఉన్నాయి, తొందరగా పని చేసుకుంటే టైంకి వంట చేస్తావు, లేదంటే మీ నాన్న చేతిలో చివాట్లు తింటావు. చెప్పాల్సింది చెప్పాను, మీ అన్నయ్య వచ్చే టైం అయింది, నేను నా రూమ్కి వెళ్తాను అని శ్రీవల్లి తన గదికి వెళ్ళి తలుపు వేసుకుంది. మా అన్నయ్యకి శ్రీవల్లి ఎలా నచ్చిందో నాకు అర్థం కావటం లేదు అనుకుని మధు నీరసంతోనే ఇండ్లంతా తుడిచి, బయట వాకిలు తుడిచి, గిన్నెలన్నీ కడిగి వదిన చెప్పిన వంట చేసే పనిలో పడింది. ఎప్పుడు భువన గారు ఇంటికి వచ్చేసరికి షాక్ అయ్యాడు ప్రభాకర్. అమ్మా ఎప్పుడు వచ్చావు? రా కూర్చో. కూర్చుంటాను అని సోఫాలో కూర్చుంది.
సాధారణంగా నా దగ్గరికి రావు. టైం కాని టైంలో వచ్చావంటే ఆ దరిద్రపు దానికోసం కాదు కదా? ఏంటి ప్రభా? మధు నీ కూతురు, ఆ విషయం మర్చిపోకు. నా ప్రాణాన్ని భూమి మీద లేకుండా చేసింది, ఆ విషయం మర్చిపోకు. దానివల్లే కదా నా శ్రావణి నాకు దూరం అయ్యింది. చూడు, నేను చెప్పేది విను. నువ్వు ఎలానో తనని పట్టించుకోవు. పోనీ అక్షయ్ అంటావా, వాడు కనీసం ముఖమే చూడడు. ఎన్ని రోజులని మధుని ఇంట్లో ఉంచుకుంటావు? ఎప్పటికైనా ఒకరి ఇంటికి పంపించాల్సి కదా. ఏంటి ఇంట్లో టార్చర్ భరించలేకపోతున్నాను, నాకు మొగుణ్ణి కట్టబెట్టండి అని నీ దగ్గరికి వచ్చి ఏడ్చిందా? ఏంట్రా ఆ మాటలు? దానికి పెళ్లి చేయాలి లేదో నాకు తెలుసు. అందుకే వయసుకు వచ్చిన కూతుర్ని ఇంకా ఇంట్లో పెట్టుకున్నావు. అమ్మా, ఏదన్నా సంబంధం చూడు. ఈ సంవత్సరం మధు పెళ్లి చేద్దాం. తనని ఎలానో చదివించలేదు, కనీసం పెళ్ళైనా చెయ్యి. నాకు తెలుసమ్మా ఎప్పుడు ఏం చేయాలో. గుర్తుపెట్టుకో, రేపు నువ్వు మంచాన పడితే నీ కూతురే నిన్ను చూసేది. కూతురుగా చూసుకుంటున్న నీ కోడలు అయితే నీ ముఖం చూడదు. 2 రోజులు దాన్ని ఏ పని చేయనివ్వకండి, జ్వరంతో ఉంది. మాట్లాడలేదు ప్రభాకర్. శ్రావణి పోలికలు మధులో ఉన్నాయి. తనని కొట్టడానికి చెయ్యి ఎలా వస్తుందో నాకు అర్థం కావటం లేదు. వెళ్తాను. నీ మౌనం చూస్తుంటే అర్థమవుతుంది నువ్వు ఇంకా మారవ్ అని. వెళ్తాను అని భువన గారు కిందికి వచ్చారు. మధు వంటగదిలో వంట చేయటం చూసి బాధపడ్డారు. శ్రీవల్లిని తిట్టాలి అన్నంత కోపం వచ్చినా తమాయించుకొని బయటికి వచ్చారు. కారణం, తను గడప దాటిన మరుక్షణం ప్రభాకర్ చేతిలో మధు దెబ్బలు తింటుందని. వంట చేసి బయటకు వచ్చిన మధు తన రూమ్కి వెళ్ళిపోయింది. అక్షయ్ రాగానే అల్లుకుపోయింది శ్రీవల్లి. 8 అవుతుండగా ప్రభాకర్ గారు బయటికి వచ్చారు. అమ్మ శ్రీవల్లి, అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది. ఈయన ఒకరు ఎప్పుడూ మనల్ని డిస్టర్బ్ చేస్తారు చీరని సరిచేసుకుంటూ అంది. ఏ మాటలు జాగ్రత్తగా రానివ్వు, నాన్న పిలుస్తున్నారు కదా, వెళ్ళు అన్నాడు అక్షయ్. మీరు కూడా రండి, భోజనం వడ్డిస్తాను పద అని ఇద్దరూ బయటికి వచ్చారు. ప్రభాకర్ గారితో కలిసి భోజనం చేశారు. వాళ్ళ ముగ్గురు ఇంట్లో మధు ఉందన్న విషయం గుర్తులేదు అని చెప్పటం కంటే వాళ్ళ ఉద్దేశం లేదు అనే చెప్పాలి. ఆమె తిన్నదో లేదో కూడా ఎవ్వరికీ ఆలోచన లేదు. తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మధు మాత్రం తన గదిలో పడుకుంది.
ఆఫీస్ వర్క్, ఇటు ఫ్యాక్టరీ పనులు అన్నీ చూసుకుని నైట్ 10ంటికి వచ్చాడు విక్రమ్. ఏంటన్నయ్యా ఇంత లేటుగానా వచ్చేది అంటూ విక్రమ్ చేతిలో బ్యాగ్ తీసుకుంది మహా. నీ బాధ సినిమాకి తీసుకుని వెళ్ళలేదు అనే కదా నన్ను తిట్టుకోవడానికి పడుకోవటం మానేసి మరీ వెయిట్ చేస్తున్నావు. అవునా? నేను ఆల్రెడీ సినిమా చూసే ఇంటికి వచ్చాను. గీత, సనా నేను ముగ్గురం వెళ్ళాం కదా. ఇలాంటి పనులు బాగానే చేస్తావు. నానా ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే పిన్ని. అందరూ తిన్నారా లేదా? అందరూ ఎక్కడ తిన్నాం రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. బాబాయ్ ఇప్పుడే వచ్చారు. ఆయన స్నానం చేస్తున్నారు. నువ్వు స్నానం చేసిరా, అందరూ కలిసి భోజనం చేద్దాం. సరే పిన్ని అని తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలాడు. కనురెప్పలు వాల్చి ఈ టైంలో సరైన అమ్మాయి పక్కన ఉంటే బాగుండేది ఎందుకో అంటూ లోపలికి వచ్చింది మహా. ఎందుకంటావేంటి? తనతో సేవలు చేయించుకోవటానికి. నీ వేషాలు అన్నీ నాకు తెలుసన్నయ్యా నిన్ను అంటూ విక్రమ్ నెత్తిన ఒక్కటి వేసి బట్టలు తీసి చైర్లో పెట్టాను, స్నానం చేయి అని విక్రమ్ తల మసాజ్ చేసింది మహా. అబ్బా, ఫ్యూచర్లో నువ్వు మీ ఆయన మసాజ్ బిజినెస్ పెట్టుకుంటే సూపర్ క్లిక్ అవుతుంది తెలుసా కళ్ళ మూసుకుంటూ అన్నాడు. నిన్ను అంటూ విక్రమ్ జుట్టు గట్టిగా పట్టుకొని లోపే జెట్ స్పీడ్తో టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అవ్వక్కాయ చూస్తుండిపోయింది మహా.